చుట్టూ పచ్చని కొండలు, కొండల నడుమ వెలసి ఉన్నాడు చిల్లవారిపల్లి కాటమయ్య స్వామి. ఈ కాటమయ్య స్వామి మహత్యములు తెలుసుకుంటే మాత్రం భక్తులంతా ఆశ్చర్యపోక మానదు. ఎందుకంటే ఇంత పెద్ద కొండలున్నా కూడా ఎక్కడా చుట్టూ కాకి వాలదు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రాచుర్యం పొందింది. ఈ స్వామి గురించి, ఈ స్వామి మహత్యం గురించి అర్చకులు కిరణ్ కుమార్ గారిని తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ముఖ్యంగా ఈ స్వామి మహత్యం ఎందుకు ఇంతగా భక్తులు తరలి వస్తుంటారు ఈ స్వామిని చూసేందుకు కానీ కొలిచేందుకు కానీ?
ఈ స్వామి అప్పుడు జంగాలపల్లి నుంచి వచ్చిండేది. మూడు కులాలు వచ్చినది తరపున వాళ్ళ తరపున వచ్చినది కాపులు, మూడు కులాల కాపులు వాళ్ళ తరపున వచ్చినది. వాళ్ళ తరపున వచ్చింది కాబట్టి వీళ్ళు కాపులు బాగా కొలిచేవాళ్ళు. కోరుకుంటే ఏం కోరుకునే అది జరిగేది అప్పుడు. ఇప్పుడు ఏమనగా అంటే ఆదివారం పూట్ల బాగా ఏదైనా దేవునికి విశేష జరిగేది. శివరాత్రి బాగా జరుగుతుంది. శివరాత్రి గుర్రాలు వస్తాయి. ఆడ ముందర గుండం ఉంది, నిప్పుల గుండం. శివరాత్రి నాడు వెలిస్తారు. ఇక్కడ ఆదివారం బాగా ఈ కొండ మూటల నుంచి ఆ కొండ మూటల వరకు కాకి గద్ద ఆడవు. కోనేరు ఉంది, అంటూ ముట్టని కోనేరు అని, కాకి గద్ద అని. అవి
అంటే ఈ టెంపుల్ ఎక్కడ ఉంది సార్? ఆ కాకు గద్ద ఎక్కడా కూడా వాళ్ళే ప్రసక్తి లేదు స్వామి.
వాళ్ళ లేదు.
అంటే స్వామివారి మహత్యం ఎందుకు అట్లది?
ఇది అప్పుడు మునేశ్వరులు తపస్సు చేసినప్పుడు అవి భంగం చేసినప్పుడు అప్పుడు అయింది. ఇప్పుడు గుడి కాదు, పూర్వకాలం గుడి ఇవి, పెద్ద కాలం అంత ముందు కాలంలో ఇవి. వాళ్ళంటే శివుడు వీళ్ళు వాళ్ళంటే వచ్చిన జంగాలపల్లి నుంచి వచ్చినది, పాల కాడలతో వచ్చినది. ఆ పక్క మోసే పాల కాడవ, ఒక పక్క పాలు, ఒక పక్క సామి వచ్చినాడు దాంట్లో. అది
అంటే ఈ మునీశ్వరుల శాపం కారణంగా ఈ కొండపై కాకి గద్ద ఎక్కడ వాళ్ళ దగ్గర శాపం పెట్టారు. దాని ద్వారా ఎక్కడ కాకి గద్ద ఉండదు ఇక్కడ, ఎప్పుడు ఎవరు చూడలేరు ఇక్కడ.
లేవు లేవు లేదు. వచ్చినా ఎప్పుడో తప్పేది, వసతి లేనప్పుడు అది వచ్చేది అంతే. ఇక్కడ వసతి లేనప్పుడు తేనె పెట్టెలు ఉన్నాయి. ఇప్పుడు అంటూ ఉంటూ ఏమైనా వచ్చినా కుడతాయి.
వాళ్ళకి శాపం తగులుతుంది ఖచ్చితంగా అంటూ.
శాపం అంటే లేదు, కుడతాయి ఇవి. ఇప్పుడు మన ఇంట్లో వసతి లేదన్నప్పుడు తప్ప మనకు తెలియక వచ్చినామో తినే వచ్చినామో అవి తెలుస్తాయి అప్పుడే. అది.
ఎక్కడా కూడా ఇంత పచ్చని కొండల నడుమ వెలిసి ఉన్నాడు స్వామి. ఎక్కడా కూడా ఈ కొండల చుట్టుపక్కల ఎక్కడా కూడా కాకి గద్ద మచ్చుకైనా కనిపించదు, ఒకవే ఎక్కడా కూడా కనిపించదు అంటూ కూడా కొండ ఎక్కడ స్టార్టింగ్ ఉంటుందో అక్కడి నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా ఈ స్వామి దరిదాపుల్లో ఎక్కడా కూడా కొండ కాకి గద్ద ఈ రెండు పక్షులకు మునీశ్వరుడి శాపం కారణంగా ఈ రెండు పక్షులు ఎక్కడా కూడా కనిపించవు అంటూ కూడా కనిపించని స్వామి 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 నెరవేర్చుకుంటూ స్వామి మొక్కుంటే సకల కోరికలు నెరవేరుతాయంటూ ప్రసక్తి ఉండటంతో ఈ భక్తులను దర్శించేందుకు పెద్ద ఎత్తున కూడా వస్తున్నారు. ప్రతి ఆదివారం కూడా పెద్ద ఎత్తున పూజలు జరుగుతూ ఉంటాయి. శివరాత్రికి భారీ ఎత్తున కూడా ఇక్కడ కంకేరాలు జరుగుతూ ఉంటాయంటే కూడా పూజారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపుగా చూస్తున్నాం రాయలసీమలో ఎక్కడా కూడా ఇంతటి మహత్యం గల ఆలయం లేదు. చుట్టూ కొండలు, ప్రస్తుతం మన కెమెరామెన్ ప్రసాద్ మనకు చూపిస్తున్నాడు. చుట్టూ కొండలు, పెద్ద భారీ ఎత్తున కొండలు ఉన్నాయి. ఈ కొండల చుట్టూ కూడా మధ్యలో వెలిసి ఉన్నాడు చిల్లవారిపల్లి కాటమయ్య స్వామి. దాదాపుగా ప్రతి ఆదివారం కూడా భారీ ఎత్తున జనసందోహం కూడా తరలి వస్తుంటారు. శివరాత్రికి మాత్రం విపరీతమైన రద్దీ నెలకొని ఉంటుంది. చూస్తున్నాం బాగా ప్రకృతి అందాల నడుమ చుట్టూ పచ్చని కొండలు, ఆ కొండల నడుమ వెలసి ఉన్నాడు స్వామీజీ. స్వామిని చూసేందుకు కూడా భారీ ఎత్తున భక్తులు వస్తుంటారు కాబట్టి దానికి తగ్గట్టు ఏర్పాటు కూడా ఇక్కడ అధికారులు చేసి ఉంటారు. గ్రామానికి రోడ్డు సౌకర్యము, అలాగే ఇక్కడ ఉండేందుకు కూడా కళ్యాణ మండపాలు, సత్రాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉంచారు. గుడి చిన్నగా ఉన్నా మహత్యం పెద్దగా ఉండటంతో భారీ ఎత్తున జనసందోహం కూడా వస్తుందంటూ కూడా పూజారి చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇది చిల్లవారిపల్లి కాటమయ్య స్వామి మహత్యం. ఒరిజినల్ ప్రసాద్, బిగ్ టీవీ, చిల్లవారిపల్లి నుంచి.
For more videos like this, subscribe Big TV channel.